ఆన్లైన్లో అయితే ఫుల్ ట్రెండ్ ఫ్లాష్ మ్యాన్ లాగా సేల్ అయిపోతుంది. చాలా చాలా మోస్ట్ డిమాండ్ ఉంటుంది. కోటా ఫ్యాబ్రిక్ అండి. కోటాలో కూడా చాలా క్లాసీ అన్నమాట. మీకు షోరూమ్స్లో దొరికే ఫ్యాబ్రిక్ ప్యూర్ కోటా ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుంది. పళ్ళులో డిఫరెంట్ ఇచ్చారనమాట. ప్రింట్ డిజైన్ అనేది మీకు కొంచెం చాలా డిఫరెంట్ కాన్సెప్ట్లో ఉంది. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత మంచిగా షైన్ అవుతుందో. మంచి డిజైనర్ శారీ అనే చెప్పొచ్చు. ఇందులో ఏంటంటే సింగిల్ యూనిఫామ్లో మీకు ఇంతవరకు ఎవ్వరు చూపించని, ఎక్కడ చూడని డిజైన్స్ అయితే చూపిస్తున్నాను. హల్దీస్కి కానీ మ్యారేజ్ సీజన్లో ఎల్లో కాంబినేషన్ ఎక్కువ అడుగుతుంటారు కదా, సో అట్లాంటి ఎల్లోలో శారీ అంతా కూడా ప్యూర్ సాటిన్ మీద అంతా వీవింగ్ లైన్స్, ఫ్యాన్సీ ఐటమ్ అండి, కొత్త ఫ్యాబ్రిక్లో అనమాట. అండ్ దీనికి పైన అయితే చిన్న జరీ బోర్డర్ ఇచ్చేసారు. పళ్ళు పాట అనేది ఈ విధంగా వస్తుంది. ప్యూర్ బ్రాసోలో వచ్చేస్తుంది శారీ. ఇవైతే మీకు నిజంగా చెప్తున్నానండి, హోల్సేల్లోనే అరౌండ్ 575, 580 ప్రైస్ ఉంది. హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం Shree Maruti Silk House దగ్గర నుంచి మ్యారేజ్ సీజన్కి సంబంధించిన స్పెషల్ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసిన అండి. ఆన్లైన్లో ట్రెండింగ్ ఉన్న డిజైన్స్ కానీ, ఫ్యాన్సీ వెరైటీస్ కానీ, పెట్టుబడులకు కావాలి అనుకున్న వర్క్ శారీస్, సెమీ పట్టు, ఫ్యాన్సీ పట్టు, ఉప్పాడ పట్టు, కంచి ధర్మవరం పట్టు, ఎటువంటి శారీస్ కావాలి అనుకున్నా ఇక్కడ మారుతి సిల్క్స్లో అయితే అవైలబుల్ ఉంటాయి. అండ్ శారీస్తో పాటు మీకు డైలీ వేర్లో శారీస్ కావాలనుకున్న వీళ్ళే మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి జస్ట్ ఓన్లీ 150 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతుంది. అండ్ లొకేషన్ కూడా చాలా ఈజీ లొకేషన్ అండి. మనకి మదీనాలోని 94 బస్ స్టాప్ పక్కనే ఉంటుంది అనమాట. 94 బస్ స్టాప్ చూసుకుంటే మీకు లెఫ్ట్ సైడ్ ఒక లైన్ వస్తుంది. ఆ లైన్లోకి ఎంటర్ అయిపోగానే Shree Maruti Silk House అనే స్టోర్ అయితే కనిపిస్తుంది. ఎటువంటి కలెక్షన్స్ కావాలనుకున్న అన్ని దొరికిపోతాయి. సో ఈ రోజు వీడియోలో చాలా మంచి ఐటమ్స్ అయితే ఉంటున్నాయి. వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ శారీ అయితే చూడొచ్చండి. ఈ శారీ మీ అందరికీ తెలిసిందే కదా, ఆన్లైన్లో అయితే ఫుల్ ట్రెండ్ ఫ్లాష్ మ్యాన్ లాగా సేల్ అయిపోతుంది. చాలా చాలా మోస్ట్ డిమాండ్ ఉంటుంది. కాకపోతే ఇది ఏంటంటే మనకి ప్రీమియం క్వాలిటీలో ఉన్న ఫ్యాబ్రికే ఉంటుందండి. సేమ్ అదే ఫ్యాబ్రిక్ ఇదే, ఇక్కడ కూడా ఇదే ఫ్యాబ్రిక్ నేను చూపిస్తాను. డిఫరెన్స్ ఏంటంటే ఇక్కడ మనకి లైన్ లైన్కి ఫ్లవర్ ప్రింట్ వస్తుంది కదా. ప్రీమియంలో ఏంటంటే మీకు 650 ఆ రేంజ్లో ఉండే శారీ ఈ ఫ్లవర్ మీద జస్ట్ ఫాయిల్ ప్రింట్ వస్తుంది. అదొక్కటే డిఫరెన్స్ అండి. మిగిలింది క్వాలిటీ కానీ శారీలో బోర్డర్ కానీ as it is same to same ఉంటుంది. పళ్ళు కూడా చూడొచ్చు, ఇట్లా పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి బోర్డర్ బ్లాక్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ కూడా బ్లాక్ ఇచ్చేసారు. కలర్ సెట్ కూడా అట్లానే ఉంటుందండి. సో ఇప్పుడు సింగిల్ యూనిఫామ్స్ అయితే చాలామంది సేల్ చేస్తున్నారు. మనం కలర్ సెట్ని అయితే తీసుకొచ్చేసాము. సో ఈ శారీ ప్రైస్ మీకు ఫస్ట్ క్వాలిటీకి దీనికి డిఫరెన్స్ చెప్పాను కదా, జస్ట్ ఫాయిల్ ప్రింట్ డిఫరెన్స్ అంతే. కానీ ఇక్కడ ప్రైస్ తెలుసా, అది 650 అయితే ఇక్కడ ఓన్లీ 380 రూపీస్ మాత్రమే. క్వాలిటీ కూడా చాలా హెవీ ఉంది. సో మీరు ఇక్కడ నుంచి తీసుకెళ్ళి హోల్సేల్ ప్రైస్కి సింగిల్ శారీ సేల్ చేసేసుకోవచ్చు హ్యాపీగా. నెక్స్ట్ శారీ కూడా చూసినారు కదా, ఇది కూడా మంచి ఫ్యాన్సీ ఐటమ్ అండి. సూపర్ కాంబినేషన్, కలర్ చార్ట్ కూడా చాలా డిఫరెంట్ అయితే వస్తుంది.
ఇది పళ్ళు పార్ట్ అండి. కొంచెం చూడండి, పళ్ళులో డిఫరెంట్ ఇచ్చారనమాట. ప్రింట్ డిజైన్ అనేది మీకు కొంచెం చాలా డిఫరెంట్ కాన్సెప్ట్లో ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇట్లా డార్క్ కలర్లో వస్తుంది. ఈ జరీ లైన్స్ ఏవైతే ఉన్నాయో ఇట్లా శారీ ఓవరాల్ మొత్తం వస్తుందండి. కొంచెం కలంకారీ ప్రింట్ మీద మీకు జరీ లైన్స్ వస్తాయన్నమాట. మీరు గమనించినట్టయితే కింద బార్డర్ కూడా చాలా మంచి డిజైన్ అయితే హైలైట్ చేస్తారు. కలర్స్ అయితే ఇందులో ఒక్కసారి చూడొచ్చు, చాలా డిఫరెంట్గా వచ్చేస్తుంది అనమాట. కలర్ సెట్ కూడా చూడండి ఎంత బాగుందో. డస్టీ రేంజ్లో నేను జస్ట్ వన్ డిజైన్ అయితే చూపిస్తున్నాను, కానీ ఇదే ఫ్యాబ్రిక్లో ఇంకా చాలా వెరైటీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ కూడా వచ్చేసరికి ఓన్లీ ఫర్ 440 రూపీస్ పడుతుందండి. మంచి ఫ్యాన్సీ ఐటమ్. అండ్ నెక్స్ట్ నేను ఇప్పుడు చూపించే డిజైన్ అయితే నిజంగా చాలా అంటే చాలా హిట్ డిజైన్. ఏ కలర్ చూపించాలో కూడా తెలియట్లేదండి. చూడండి, ఈ కలర్ అయితే ఓపెన్ చేస్తాను. అసలు ఫ్యాబ్రిక్ అయితే ఎంత స్మూత్గా ఉందో. కోటా ఫ్యాబ్రిక్ అండి. కోటాలో కూడా చాలా క్లాసీ అన్నమాట. మీకు షోరూమ్స్లో దొరికే ఫ్యాబ్రిక్ ప్యూర్ కోటా ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుంది. ఇది పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ అయితే ఇచ్చేసారు. ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం చూడండి మంచిగా ఫ్లవర్ డిజైన్స్తో టూ సైడ్స్ కూడా జరీ బార్డర్ కాంబినేషన్లో చాలా అంటే చాలా చాలా బాగా ఇచ్చేసారు. ఇందులో మీకు ఈ సెట్లో కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తున్నాను, ఎంత హైలైట్ ఉన్నాయో. సో ఇందులో మీకు వెరైటీస్ కావాలి అనుకుంటే కూడా వీడియో కాల్ సపోర్ట్ అయితే మీరు తీసుకోవచ్చు. జస్ట్ మీకు 5 కలర్ సెట్ అయితే వచ్చేస్తుందండి. చాలా బాగుంది, బెస్ట్ ఐటము. మీరు ఈజీగా 750 800కి చాలా మంచిగా సేల్ చేసుకున్న 100% ప్రాఫిట్ వస్తుంది. మీకైతే హోల్సేల్లో ఓన్లీ 465 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ అయితే సూపర్ అంటే సూపర్ వర్క్ శారీ చూపిస్తున్నా అండి. అసలు ఫ్యాబ్రిక్ చూడండి ఎంత మంచిగా షైన్ అవుతుందో. మంచి డిజైనర్ శారీ అనే చెప్పొచ్చు. మీకు బోర్డర్ కూడా చాలా neat and classy zari leaf design తోటి జరీ వర్క్ బోర్డర్ అయితే ఇచ్చేసారు. శారీ అంతా కూడా అక్కడక్కడ మీకు ఇట్లా లీఫ్ డిజైన్ బుటీస్ అయితే వస్తాయన్నమాట. వీవింగ్ తోటి, జరీ వీవింగ్ తోటి. బోర్డర్ కూడా కట్ వర్క్ డిజైన్లో ఉంది. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా హైలైట్ ఉన్నాయండి. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చేసారు. ఇది బ్లౌజ్ అన్నమాట. మొత్తం హ్యాండ్ వర్క్ అయితే వచ్చేస్తుంది హ్యాండ్స్కి. అండ్ బ్లౌజ్ అంతా కూడా మీకు అక్కడక్కడ చిన్న బుటీస్ అయితే వస్తాయి. ఇందులో మీకు కలర్స్ అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా ఉంటాయండి కలర్ కాంబినేషన్స్. నాకైతే అసలు చాలా బాగా నచ్చేసాయి కలర్స్ అయితే. ప్రతి ఒక్క కలరు హైలైట్ అయింది చెప్పాలంటే. చూడండి ఎంత బాగున్నాయి చూడండి కలర్స్ అయితే. ఈ కలర్ కూడా దేనికి అదేనండి, కలర్స్ అయితే చాలా హైలైట్ ఉన్నాయి. సో మీరు నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేయకండి. ప్రైస్ కూడా ఎంతో తెలుసా? ఓన్లీ 770 రూపీస్ అండి. కేవలం 770 రూపాయలు మాత్రమే పడుతుంది. చాలా అంటే చాలా బాగుంది. సో నెక్స్ట్ నేను చూపించేది సింగిల్ యూనిఫామ్ కలెక్షన్లో అనమాట. ఇందులో ఏంటంటే సింగిల్ యూనిఫామ్లో మీకు ఇంతవరకు ఎవ్వరు చూపించని, ఎక్కడ చూడని డిజైన్స్ అయితే చూపిస్తున్నాను. పట్టులో అండి. పట్టులో సింగిల్ యూనిఫామ్ మనము అసలు వినలేదు కదా, అంటే వినింటాం, ఏదంటే లావెండర్ షేడ్లో వింటాము. సో ఆ కాంబినేషన్లో చూసాం. కానీ ఈ డిజైనర్ టైప్ ఆఫ్ పట్టు శారీస్లో అయితే అసలు ఇంతవరకు ఎక్కడ రాలేదు. ఫస్ట్ మనం మారుతి సిల్క్స్లో అయితే చూస్తున్నాము. ఇది రిచ్ పళ్ళు వచ్చేస్తుందండి, మంచిగా ఫ్యాన్సీ టజల్స్ అయితే ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా మీకు సెల్ఫ్ బ్రొకెట్ ఉండి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. ఇంకా శారీ ఓవరాల్ అంతా కూడా మీకు శారీ ఏ కలర్ అయితే కనిపిస్తుందో ఆ colour weaving and zari weaving తోటి చూడండి ఎంత లైట్ వెయిట్ ఉందో శారీలో. ఇది ఒక కలరు అండ్ ఇది ఒక కలర్ అండి. ఈ టూ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సో మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా కూడా ఆర్డర్స్ అయితే ఇవ్వచ్చు. 590 రూపీస్ పడుతుంది each one sari. And next single యూనిఫామ్లో ఇంకొక డిజైన్ కూడా అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేసరికి మనకి స్పెషల్ హల్దీస్కి కానీ మ్యారేజ్ సీజన్లో ఎల్లో కాంబినేషన్ ఎక్కువ అడుగుతుంటారు కదా, సో అట్లాంటి ఎల్లోలో మీకు లైట్ కొంచెం కనకాంబరం విత్ బేబీ పింక్ కాంబినేషన్లో అనమాట. టజిల్స్ వస్తాయి. శారీ మొత్తం zari lines and temple weaving border అండి. మొత్తం కూడా కింద బోర్డర్లో చూసుకుంటే గ్యాప్ బోర్డర్ వచ్చి మీకు ప్యారెట్ వీవింగ్ డిజైన్ అనేది వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి బెనారస్ బ్లౌజ్ అనమాట మొత్తము. ఇది కూడా సింగిల్ యూనిఫామ్ కలెక్షన్. ప్రైస్ అయితే ఇది వచ్చేసరికి మీకు ప్రైస్ ఓన్లీ 470 రూపీస్ పడుతుందండి. ఇందులో కూడా క్వాంటిటీ బేస్ అయితే ఆర్డర్ ఇవ్వచ్చు. సో నెక్స్ట్ ఇంకొక స్పెషల్ చూపిస్తాను మీకు. అండ్ ఇది వచ్చేసరికి కంప్లీట్గా బెనారస్ కతాన్ పట్టు అంటారు, అంటే సాటిన్ అని కూడా చెప్పొచ్చు. ప్యూర్ సాటిన్ అనమాట బెనారస్ కాంబినేషన్లో. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇది బ్లౌజ్, ఇది చూసినా కదా, ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది, హ్యాండ్స్కి బోర్డర్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్ అండి, మీనా పళ్ళు కాంబినేషన్ వస్తుంది. శారీ మొత్తం ఓవరాల్ లుక్ ఒక్కసారి చూడండి, ఇట్లా వస్తుందండి మొత్తము. రిచ్ పళ్ళు, శారీ అంతా కూడా ప్యూర్ సాటిన్ మీద అంతా వీవింగ్ లైన్స్ ప్లస్ మీనా బుట్టి. అండ్ కింద కానీ పైన కానీ బోర్డర్ కానీ చూడండి, ప్యూర్ బెనారస్లో అయితేనే మీకు ఇట్లా చిన్న చిన్న బోర్డర్స్ వస్తాయి. క్వాలిటీ అయితే ప్యూర్ సాటిన్లో వచ్చేస్తుంది. ఇందులో వచ్చేసరికి మీకు దగ్గర దగ్గరగా చూడడానికి ఉంటుంది కానీ ఇది డార్క్ చాక్లెట్ బ్రౌనిష్ వస్తుంది, ఇది గ్రీన్ అన్నమాట. అండ్ ఇది కూడా వచ్చేసరికి మీకు కథ కింద బార్డర్లో మీకు కలర్స్ చూస్తే అర్థమవుతుంది. ఇది పింక్ వచ్చింది, ఇది కొంచెం మెరూన్ కాంబినేషన్లో వచ్చింది. అంటే శారీలో కూడా అట్లాంటి కలర్ కాంబినేషన్ అనేది యాడ్ అవుతుంది. కింద బార్డర్స్ అయితే ఏ కలర్ ఉన్నాయో శారీ ఆ కలర్లో ఉంటుందండి. అండ్ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 675 రూపీస్ అండి, 675 రూపాయలు పడుతుంది ప్యూర్ బెనారస్ కతాన్ పట్టు శారీ. సో నెక్స్ట్ ఇప్పుడు నేను మీకు చూపించేది వచ్చేసరికి మంచి ఫ్యాన్సీ ఐటమ్ అండి, కొత్త ఫ్యాబ్రిక్లో అనమాట. అండ్ దీనికి పైన అయితే చిన్న జరీ బోర్డర్ ఇచ్చేసారు, పళ్ళు పాట అనేది ఈ విధంగా వస్తుంది. కింద మనకి డిజైనర్ బోర్డర్ అయితే వస్తుంది అనమాట. ఇందులో ఇంకొక స్పెషాలిటీ ఏంటి అనుకుంటే కనుక శారీలోనే ప్రింట్ అయ్యి వస్తుంది ఈ టైగర్ ప్రింట్ అనేది. అండ్ ఇది వచ్చేసరికి మీకు ఫాయిల్ మైకా ప్రింట్తో ఇంకొక ప్రింట్ అయితే డిఫరెంట్ వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా బుటీస్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వచ్చేస్తుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చూడొచ్చు, మీకు డిఫరెంట్ ఉంటుంది కలర్ కాంబినేషన్ కూడా. ప్రైస్ వచ్చేసరికి 425 రూపీస్ పడుతుందండి. 8 కలర్ కాంబినేషన్ సెట్ అయితే వచ్చేస్తుంది. చాలా చాలా బాగున్నాయి కలర్స్ అయితే. ఓన్లీ 425 రూపీస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తున్నాను, కంప్లీట్ ప్యూర్ బ్రాసో ఐటమ్ నేను ఇప్పుడు చూపించేది చూడండి.
ప్యూర్ బ్రాసోలో వచ్చేస్తుంది శారీ. ఇవైతే మీకు నిజంగా చెప్తున్నానండి, హోల్సేల్లోనే అరౌండ్ 575, 580 ప్రైస్ ఉంది. కానీ ఇక్కడ మారుతి సిల్క్స్లో అయితే చాలా చాలా స్పెషల్ ప్రైస్ ఉంది, ఓన్లీ 530 రూపీస్ అండి. ఇది గ్రాండ్ పళ్ళు అండ్ మొత్తం విస్కోస్ బ్లౌజ్ కాంబినేషన్లో వస్తుంది. శారీ మొత్తం ఒక్కసారి లుక్ చూసేయండి, చాలా బాగుంది కదా, సూపర్ అండి, చాలా చాలా బాగుంది. అసలు కంప్లీట్గా మీరు ఎన్ని రోజులు కట్టుకున్నా కూడా ఇదే షైనింగ్ తోటి ఉంటుంది. అండ్ ఇందులో మీకు ఈ డిజైన్లో కలర్ కాంబినేషన్స్, మీకు కలర్స్ కూడా వచ్చేసరికి 7 to 8 colour combinations అయితే వచ్చేసాయండి. ఇట్లా సెట్ సెట్. ప్రైస్ కూడా ఆల్రెడీ చెప్పాను కదా, ఓన్లీ 530 రూపీస్ అనమాట. ఇందులో మీకు డిజైన్స్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉంది. అండ్ నెక్స్ట్ మీకు ఈరోజు వీడియోలో లాస్ట్ ఐటమ్ అయితే చూపించేస్తున్నాను. మంచి బెనారస్ ఫ్యాన్సీ ఐటమ్ అనమాట. అసలు శారీ ఓపెన్ చేశాక మీరే చెప్పండి ఎట్లా ఉంది ఏంటి అనేసి. చూడండి ఎంత బాగుందో, రిచ్ పళ్ళు అండి. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా హైలైట్ అనమాట. మంచి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్స్, పళ్ళుకి టాజల్స్, కింద బోర్డర్లో వచ్చేసరికి మనకి సిల్వర్ అండ్ జరీ కాంబినేషన్లో మంచి డిజైనర్ బోర్డర్ అయితే ఇచ్చేసారు. శారీ మొత్తం కూడా మీకు ఇట్లా వీవింగ్ లైన్స్ అయితే వస్తాయి. చాలా బాగుంది ఐటమ్. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఫ్యాన్సీ బెనారసీ బ్లౌజ్ అనమాట. 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే ఒక్కసారి చూసుకోవచ్చు, ఈ విధంగా ఉంటాయండి. టోటల్ కలర్ సెట్ వచ్చేసరికి మీకు just only 6 colour combination set వస్తుంది అనమాట, అంతే. ఇట్లా ఉంటాయి totally 6 colours. And price కూడా మీకైతే అవైలబుల్ ఉందండి, ఓన్లీ ఫర్ 590 రూపీస్ అండి. కేవలం 590 రూపాయలు పడుతుంది శారీ ప్రైస్ అయితే, సూపర్ హిట్. ఇంకా ఇక్కడ మీకు చూసుకుంటే నా బ్యాక్ సైడ్ మంచి పౌచ్ ఐటమ్స్ కానీ ఫ్యాన్సీ ఉన్నాయి, లెనిన్ ఉన్నాయి, క్యాటలాగ్స్ ఐటమ్స్ ఉన్నాయి. డైలీ వేర్లో చాలా అంటే చాలా ఈ మ్యారేజ్ సీజన్లో మీకు బిజినెస్ చేసుకునే వాళ్ళకైనా లేదు మ్యారేజ్ సీజన్లో పెట్టుబడులకు కావాలి అనుకున్నా చాలా మంచి కలెక్షన్స్ అయితే దొరికిపోతున్నాయి. సో అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్లో అయితే డ్రాప్ చేశాను, ఖచ్చితంగా అందరూ ఒకసారి విజిట్ చేసేయండి.